హాయ్ ఫ్రెండ్స్, మన ప్రపంచం అనేక రహస్యాలతో నిండి ఉంటుంది. ఇలాంటి వాటిని ఛేదించేందుకు ప్రతిభావంతులు అయిన చరిత్రకారులు, అంకితభావం కలిగిన నిధి అన్వేషకులు ఎంతో కృషి చేస్తూ ఉంటారు. అయినా కూడా వీటిలో కొన్ని మిస్టరీస్ ఇప్పటికీ అన్సాల్వ్డ్ మిస్టరీస్ గానే ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాలని ఆసక్తి మీలో ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నమ్మలేని నిజాలని ఇలా కూడా జరిగిందా అన్న ఆశ్చర్యం, తెలుసుకోవాలి అనే తాపత్రయం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఈ ప్రపంచంలో మనిషి మైండ్కు అందని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా భూమిపై కొన్ని ప్రదేశాలు, కట్టడాలు ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీస్ లాగానే మిగిలిపోయాయి. ఇక కొన్ని ప్రదేశాలకు వెళ్ళిన మనుషులు ఏమైపోతున్నారో కూడా ఎవరికీ అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోతుంది. అందులో ఒకటి రష్యాలోని dyatlov pass mystery. ఇక్కడ జరిగిన ఒక సంఘటన ఇప్పటికీ ఎవరికీ అంతుచిక్కని మిస్టరీనే. అక్కడికి వెళ్ళిన వారి శరీర భాగాలు మిస్ అయి డెడ్ బాడీలు కనిపించడం వెనుక ఉన్న రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవరూ గుర్తించలేకపోయారు. అసలు అక్కడ ఏం జరిగిందో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు అక్కడ ఏం జరిగింది అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఒకటి రష్యాలోని dyatlov pass చుట్టూ దట్టమైన మంచు పర్వతాలు, మధ్యలో లోయలు. ఈ పర్వతాలు ఎక్కేందుకు తొమ్మిది మంది పర్వతారోహకులు వెళ్లారు. ఈ తొమ్మిది మంది dyatlov pass చేరుకున్నారు. అక్కడి వాతావరణం మనుషులు బతికేందుకు ఏమాత్రం అనుకూలంగా లేదు. రక్తం గడ్డకట్టేంత చలి, ఊపిరి కూడా సరిగ్గా పీల్చుకోలేము. అలాంటి ప్రదేశంలో పర్వతాలు ఎక్కే సంగతి పక్కన పెడితే అసలు అక్కడికి వెళ్ళడమే కష్టం. కానీ ఈ తొమ్మిది మంది అక్కడికి వెళ్ళగలిగారు. ఇది ఈ ఘటనలో మిస్టరీకి పునాది వేసింది. ఎన్నో కష్టాలు పడి కాళ్ళు కూరుకుపోయే మంచులో అక్కడికి వెళ్ళిన తొమ్మిది మంది ఆ రాత్రి అక్కడ క్యాంపు పెట్టారు. వాళ్ళు తెచ్చుకున్న ఆహారాన్ని వేడి చేసి తిన్నారు. టెంట్లలో నిద్రపోయారు. ఆ రాత్రి ఏం జరిగిందో ఈ ప్రపంచానికి తెలియదు. కానీ జరిగింది మాత్రం తలుచుకోవడానికి కూడా భయపడేంత విషాదకర ఘటన అక్కడ జరిగింది.
ఫిబ్రవరి ఇరవై ఆరున కొంతమంది పరిశోధకులు వారి కోసం అక్కడికి వెళ్లారు. ఆ యువకులు వేసుకున్న టెంట్ల దగ్గరికి చేరుకున్నారు. వాటిలో ఎవరూ లేరు. కొన్ని టెంట్ల మధ్యకు చింపేసినట్లు ఉన్నాయి. చుట్టుపక్కల ప్రాంతాలలో యువకుల షూ గుర్తులు ఉన్నాయి. వాటిలో కొన్నిటిలో సాక్స్ ఉన్నాయి, మరికొన్నిటిలో సింగిల్ షూ ఉన్నాయి. కొన్ని చోట్ల పాదాల గుర్తులు ఉన్నాయి. ఆ పాదాల గుర్తులు చూసుకుంటూ ఆ పరిశోధకులు ముందుకు వెళ్లారు. అక్కడ ఒక చిన్న అడవి ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఇద్దరు కుర్రాళ్ళు మృతదేహాలు కనిపించాయి. వారికి షూ లేవు, బట్టలు లేవు, అండర్వేర్ మాత్రమే ఉంది. వారికి హైపోథెర్మియా వచ్చిందేమో అని పరిశోధకులకు డౌట్ వచ్చింది. అయితే ఆ రెండు మృతదేహాలకు పోస్ట్ మార్టం చేసినప్పుడు హైపోథెర్మియా అంటే శరీర ఉష్ణోగ్రతలు పడిపోవడంతో వారు చనిపోలేదు అని తేలింది.
ఆ తర్వాత కొన్ని నెలల పాటు వెతగ్గా మిగతా ఏడు డెడ్ బాడీస్ కూడా కనిపించాయి. వాటిలో నాలుగు చిన్న కాలువ నీటిలో కనిపించాయి. మొత్తం తొమ్మిది మందిలో ఒక్కరు కూడా హైపోథెర్మియాతో చనిపోలేదు అని తేలింది. డెడ్ బాడీని పరిశీలించినప్పుడు ఎవరో అత్యంత బలంగా కొట్టి చంపినట్లు తేలింది. మరో డెడ్ బాడీపై థర్డ్ డిగ్రీ గాయాలు కనిపించాయి. మరో కుర్రాడు రక్తం కక్కుకొన్నాడు. మరో వ్యక్తికి నోట్లో నాలుక లేదు.
మరో యువకుడికి పుర్రె బద్దలైంది. మరో ఇద్దరికి రొమ్ములపై బలంగా కొట్టినట్లు గాయాలు ఉన్నాయి. రెండు డెడ్ బాడీలకి కళ్ళు లేవు. మరో వ్యక్తికి కనుబొమ్మలు లేవు. కొంతమంది బట్టలపై రేడియో యాక్టివ్ మూలకాలు కనిపించాయి. ఒక్క రాత్రిలో వారంతా ఎలా చనిపోయారు అన్నది మిస్టరీగా మారింది. దీనిపై రకరకాల ఊహాగానాలు వచ్చాయి. మత్తు పదార్థాలు ఎక్కువగా తీసుకుని ఉంటారని, ఏలియన్స్ దాడి చేసి ఉంటాయి అని, భూమి ఆకర్షణ శక్తులు మార్పుల వల్లే ఇలా జరిగింది అని, మనిషి కంటే పెద్దగా ఉండే యతి అనే జంతువులు దాడి చేసి ఉంటాయి అని, మంచు తుఫాను వచ్చి ఉంటుంది అని ఇలా రకరకాలుగా వాదనలు వినిపించాయి. ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్ ఇన్ఫ్రాసౌండ్ వల్ల చనిపోయి ఉంటారు అని చెప్పాడు. ఇన్ఫ్రాసౌండ్ అంటే గాలి ఫోటోగ్రఫీతో కలుస్తుంది. దాంతో మనం వినలేని ధ్వని తరంగాలు ఉత్పత్తి అవుతాయి. వాటిని మనుషులు తట్టుకోలేరు. ఆ తరంగాలు వినపడితే వికారం, ఆందోళన, చెమటలు పట్టడం, భయం కలగడం, గుండె కొట్టుకునే వేగం పెరగటం, ఊపిరి అందుకోలేకపోవడం వంటి లక్షణాలు వస్తాయి. ఇలాంటిది ఏదో జరిగి ఉంటుంది అని అనుకున్నారు. ఖచ్చితంగా ఏమైంది అన్నది మాత్రం మిస్టరీగా మిగిలిపోయింది. ఈ ఘటనపై రెండు వేల పంతొమ్మిదిలో రష్యా ప్రభుత్వం మరోసారి దర్యాప్తు జరిపింది. రెండు వేల ఇరవై జూలైకి అది పూర్తయింది. మంచు తుఫాను వల్లే చనిపోయారు అని దర్యాప్తు బృందం తెలిపింది. తుఫాను వచ్చినప్పుడు వారంతా టెంట్లు వదిలి పరుగులు పెట్టారని, ఆ సమయంలో వారు సరైన బట్టలు కూడా వేసుకోలేదని దర్యాప్తు బృందం అంచనా వేసింది. అలా అడవికి దగ్గరగా పారిపోయిన వారి శరీర ఉష్ణోగ్రతలు పడిపోవడంతో వారు చనిపోయారు అని తేల్చారు. నిజంగా ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.